మీకు ఆరోగ్యం కావాలా? మీ మూల ఆహారాన్ని మార్చుకోండి. చుట్టూ ముట్టు పెరుగుతున్న ఆకులు అలములతో కషాయాలు చేసుకొని తాగండి. కాఫీలు, టీలు, పాలు, చక్కెర, గుడ్లు, మాంసం తింటున్నంత వరకు మీ దేహంలో ఆరోగ్యం చోటు చేసుకునేదానికి వీలు లేనే లేదు. ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు. దేహంలో చేసిన అంగాంగాల్ని శుద్ధంగా ఉంచుకునేదానికి మనకు సామలు కావాలి. కొర్రల్లో ఉన్న పీచు పదార్థం మీ నరనాడులను శుద్ధం చేస్తుంది, శ్వాసకోశాల్ని శుద్ధం చేస్తుంది. సామలు మీ జననాంగాల్ని శుద్ధం చేస్తాయి. నూనెలను మార్చండి. ఎద్దు గానుగలతో తిప్పితే అది నిజమైన నూనె. మిషన్లో తిప్పినా కానీ నిజమైన నూనె కాదు అది. STP, standard temperature and pressure. నూనె పదార్థం బయటికి రావాలంటే వాతావరణ పీడనంలోనే మనం మెల్లిగా ఎద్దులతో తిప్పితే నూనె బయటకు వస్తుంది. అది ఆ వెర్రి నువ్వుల నూనె మీ బుద్ధిమాంద్య పిల్లలకి తాపించండి, 6 నెలల్లో బాగా కూర్చుంటారు.